గోపాల స్వామి శ్రీకాకుళం జిల్లాలో శాలిహుండం గార మండలంలో ఉంది. ఒకప్పుడు అడవి వాతావరణాన్ని తలపించేటటువంటి ఈ దేవాలయం ఈరోజు సుందరీకరణ పూర్తి చేసుకొని అందరికీ అందుబాటులోకి తీసుకురావడానికి వంశ పారంపర్య ధర్మకర్త అయినటువంటి మధురెడ్డి గారు మనతో ఉన్నారు. ఆయన మాటల్లో ఈ దేవాలయం గురించి చెప్తారు, ఇప్పుడు విందాం.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇది శ్రీ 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 కాళీయమర్దన వేణుగోపాల స్వామి వారి దేవాలయం. ఇది మన రాష్ట్రంలో వేణుగోపాల స్వామి వారి దేవాలయాలు ఉన్నా కానీ కాళీయమర్దన వేణుగోపాల స్వామి వారి దేవాలయం అనేది ఈ శ్వేతగిరిపై శ్రీకాకుళం జిల్లాలో వెలిసి ఉన్నారు. ఇది స్వయంభు. సుమారు ఐదో శతాబ్దంలో నిర్మితమైన దేవాలయం ఇది. శాలివాహన చక్రవర్తులు ఇక్కడ పరిపాలించి పరిపాలించినప్పుడు ఈ దేవాలయం నిర్మితమైంది. అలాగే పన్నెండు వందల డెబ్బై మూడో సంవత్సరం నుంచి మా అనుభవం మా వంశస్థులు దీనికి ధర్మకర్తలుగా ఉన్నారు. అయితే ముఖ్యంగా ఈ స్వామివారు నేను ధర్మకర్త మా పూర్వీకుల నుంచి ధర్మకర్త అయి చూసేసరికి ఇది ఒక దట్టమైన అడవి, రాళ్ళు రప్పలు తుప్పలతో ఉండేది. ఇది మాకు సంతానం లేదు కాబట్టి మా భార్యాభర్తలు ఇద్దరు మేము దేవుడి సేవలో చేయాలనే నిర్ణయానికి మేము వచ్చి అక్కడి నుంచి ఈ దేవాలయాన్ని మేము పునర్నిర్మాణం చేయడం జరిగింది. అప్పటి నుంచి మాకు భక్తజన దీనికి మొదట ధ్వజస్తంభం ఉండేది కాదు. ధ్వజస్తంభం ప్రతిష్ఠ చేసిన తర్వాత ఈ దేవాలయంకి ఒక వైభవం అంటూ వచ్చింది. భక్తులు కూడా ఒక నమ్మకం అంటూ కలిగింది. ఇక్కడ ముఖ్యంగా భక్తులు కోరుకున్న కోరికలు మూడు ఉన్నాయి. సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని, అలాగే ఇల్లు లేని వారికి ఇల్లు కలుగుతుందని కట్టుకుంటారని, అలాగే లేట్ మ్యారేజ్ ఎవరికైనా పెళ్ళిళ్ళు కాకపోతే ఇక్కడ మొక్కుంటే పెళ్లి జరుగుతుందని, ఈ వాళ్ళకి భక్తుల నమ్మకం ఏంటంటే ఈ భీష్మ ఏకాదశి రోజు మొక్కుంటే మళ్ళీ వచ్చే భీష్మ ఏకాదశి రోజు వాళ్ళకి వాళ్ళ తలకు మొక్కు తీరుతుందనే నమ్మకం ఉంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఒరిస్సా నుంచి ఉత్తరాంధ్ర వరకు అశేష భక్తి జనాలు వస్తుంటారు. వాళ్ళు కోరికను కోరికలు తీరి తీరి తీరిన తర్వాత ఏం చేస్తారంటే మీరు చూసారు, అక్కడ అరటిపల్లికి వెళ్ళి కడతారు. ఎవరికైనా సంతానం కలిగిందంటే వాళ్ళు ఇక్కడ ఉయ్యట్లు వేసుకుంటారు. ఆ కార్యక్రమం నిరంతరం ఇక్కడ జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ కాళీమర్దన వేణుగోపాల స్వామి దేవాలయం మీద భక్తులకు అశేషమైన నమ్మకము. అయితే ఇది దినదినాభివృద్ధి చెందుతూ నా ఉద్దేశంలో ఇది ఒక పెద్ద క్షేత్రం కావాలి. దానికి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న స్థానిక ఎమ్మెల్యే నేను మాట్లాడడం జరిగింది. ఆయన అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామన్నారు. నా మనో నా నా మనసులో మా మాట మీ ద్వారా చెప్తున్నాను. ఈ అరుణాచలంలో సుమారు పద్నాలుగు పద్నాలుగు కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ జరుగుతుంది. అలాగే సింహాచలం ముప్పై రెండు కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ జరుగుతుంది. ఇక్కడ మాఘ పౌర్ణమి కానీ కార్తీక పౌర్ణమి కానీ ఆషాఢ పౌర్ణమిలో కానీ ఎప్పుడైనా ఈ దేవాలయం గిరి ప్రదక్షిణ అనేది తలపెట్టాలని స్థానిక ఎమ్మెల్యే గుండు శంకర్ గారికి కోరడం జరిగింది. ఆయన ఎంపీ గారు రామ్మోహన్ రామ్మోహన్ నాయుడు గారు కూడా కోరడం జరిగింది. వాళ్ళిద్దరూ మా తాలూకా సంపూర్ణ మద్దతు మేము ఇస్తాము అని తెలియజేయడం జరిగింది. చాలా చక్కనైన కార్యక్రమం చెయ్యాలి, మీరు చెయ్యండి, మా సంపూర్ణ సహాయ సహకారాలు ఉంటాయని ఆయన వాళ్ళు తెలియజేయడం అయింది అని మీ ద్వారా తెలియజేస్తున్నాం. తర్వాత ఈ దేవాలయంకి సుమారు కోటి పాతిక లక్షల రూపాయలు రోడ్డు ఇచ్చి రామ మన స్థానిక ఎంపీ గారు ఇచ్చి ఇచ్చేశారు. దానివల్లే ఈ అభివృద్ధి కూడా కలిగిందని చెప్తున్నాను. ఇప్పుడు గుండు శంకర్ గారు దేవాలయాల మీద ప్రత్యేక దృష్టి పెట్టారు. ఆయన ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి అరసవీలి శోభయాత్రలు ఇవి జరిగాయి. ఆయన ఆయన ప్రభు ఆయన హయాంలో ఇక్కడ గిరి ప్రదక్షిణ అనేది జరగాలని నా నా కోరిక. అలాగే నాకు ఒక ధర్మకర్తగా నా కోరికలు ఏంటంటే ఇక్కడ ఒక గాలిగోపురం కట్టాలి, ఒక గోవర్ధన గిరి కట్టాలి, అలాగే శ్రీకృష్ణ భగవానుడి తాలూకా ఏంటిది శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుడు విశ్వరూపం ఒకటి కట్టాలని ఉంది. ఆ విశ్వరూప సందర్శన అనేది భక్తులు దర్శించాలనే కోరిక నాకు ఉంది. భగవత్ భగవద్గీత తాలూకా పద్దెనిమిది అధ్యాయాలు కూడా ఇక్కడ ఒక మంచి వాల్ కట్టి ఒక ఆహ్లాదకైన ఆహ్లాదకరం వాతావరణం తీసుకొద్దామనే కోరికలు మాకు ధర్మకర్తగా నాకు ఉన్నాయి. అవన్నీ ఆ స్వామి తాలూకా సేవలో మేము పునీతమైన కానీ స్వామి ఆజ్ఞాపిస్తే స్థానిక నాయకులు అలాగే ప్రజాప్రతినిధులు అలాగే అధికార యంత్రాంగం సహకరిస్తే అన్ని విధాల ఈ దేవాలయాన్ని శ్రీకాకుళం జిల్లాలో ఒక చక్కనైన క్షేత్రం కింద మీ తయారు చేస్తాను మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను. ధన్యవాదాలండి.
ఒక అటవిక ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని అసలు మనుషులు రావటమే చాలా కష్టంగా ఉన్నటువంటి రోజుల్లో మధురెడ్డి దంపతులు ఇక్కడికి విచ్చేసి ఆయన పూర్వ పూర్వాశ్రమంలో బ్యాంకు మేనేజర్గా పనిచేసినప్పటికీ తను ఈ దేవాలయాన్ని తన సొంత వేణుగోపాల స్వామి తన సొంత బిడ్డగా భావించి ఆయన ఈ టెంపుల్ని బాగా అభివృద్ధి ఈరోజు అందరికీ అందుబాటులో తీసుకొని వచ్చారు. ఇది ఒక ఎత్తు అయితే ఆయన స్థానికంగా ఉన్నటువంటి నాయకులు మంత్రులు పట్టుకొని మిగతా పనులన్నీ చేయించారు. ఈరోజు భక్తులు ఇక్కడికి హ్యాపీగా వచ్చి స్వామివారి దర్శనం చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఇక్కడ మరో ప్రసిద్ధి ఉంది సార్, దాసులు గురించి మీకు మీరు
ఇక్కడ ఏంటంటే కృష్ణావతారం రామావతారం అండి. ఇది మన శ్రీకాకుళంలో జిల్లాలో తొలి యాత్ర. ఈ యాత్ర ఈ దేవుడిని మాత్రం మొట్టమొదటి దర్శించుకున్న తర్వాతే రాజమ్మ సంబరాలు కానీ లేకపోతే మిగతా దాసులు సంబరాలు చేస్తారు. వాళ్ళు కృష్ణావతారం రామావతారం అలాంటి కార్యక్రమాలు ఉంటాయి. ఆ పూజలు కూడా ఈ యాత్ర అయిన తర్వాత ఇక్కడ నాంపల్లి అనేది ప్రత్యేక ప్రత్యేకత అండి. ఈ కొండ మీదే ఆ భీష్మ ఏకాదశి రోజు నాంపల్లి అమ్ముతారు. ఆ నాంపల్లి కృష్ణావతారం రామావతారం ఉంటాయి. ఆ నాంపల్లి మీద కృష్ణావతారం ఉంటుంది, కొన్ని నాంపాల మీద రామావతారం ఉంటుంది. అది వాళ్ళకే తెలుసు, ఆ దాసులకే తెలుసు. ఒకటంటే కృష్ణావతారం అంటారు, మూడు అవతారం రామావతారం అంటారు. ఈ అవతారాలన్నీ ఆ నాంపాల మీద ఉంటాయి. అవి కొనుక్కొని వెళ్ళి వాళ్ళ ఇంట్లో దేవతలు బుట్టలో ఉంటారు, బుట్టలో ఉంటారు వాళ్ళ తాలూకా. ఆ బుట్టలని మార్చి ఈ సంవత్సరం భీష్మేకాదశికి వచ్చి కొనుక్కొని వెళ్ళి మళ్ళీ అది మారుస్తారు, సంబరాలు చేసుకుంటారు. ఇక్కడ నుంచి సంబరాలు జాతరలు మొదలవుతాయండి. అది దీని ప్రత్యేకత. ముఖ్యంగా నేను మీ ద్వారా కొనేది కోరేది ఏంటంటే గొండు శంకర్ గారికి, మన స్థానిక ఎంపీ కేంద్ర మంత్రి గారు, ఆయన చక్కనైన కుర్రవాడు, మంచి అభివృద్ధి చేస్తున్నాడు. ఆయన అంటే నాకు ప్రత్యేకమైన అభిమానం కూడా. ఈరోజు నేను మీ ద్వారా కోరేది ఏంటంటే ఆయన కోటి పాతిక లక్షల రూపాయలు రోడ్డు ఇచ్చారు. ఆయనకి, ఆయన తల్లికి, ఆయన భార్య గారికి వాళ్ళందరూ చల్లగా ఉండాలని కోరుకుంటూ, ఎక్కే రోడ్డు ఇది అయినప్పుడు మరొకటి ఆయన దిగే రోడ్డు ఒకటి ఇస్తే భక్తులు మరీ సౌకర్యంగా ఉంటుందని మీ ద్వారా కోరుకుంటున్నానండి. అది ఆయన జీవితంలో ఆయన జన్మ ధన్యం అయిపోద్ది అది కానీ ఇస్తే. ఈ గిరి ప్రదక్షిణ అన్నది మాత్రం ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికార యంత్రాంగం, స్థానిక నాయకత్వం అందరితో చర్చించి మంచి పౌర్ణమి రోజు నిర్ణయం తీసుకుంటాం. సింహాచలంలో జరిగే పౌర్ణమి రోజు పెడదాం అనుకుంటాను. అది ఆ భగవంతుడి ఆశీస్సులు, ఆయన తల ఆజ్ఞ ఉండాలా. అది ఆ స్వామి ఆజ్ఞాపిస్తే ఆయన సేవకుడిగా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. అందరు సహకారం ఇస్తున్నారు, తప్పనిసరిగా అది జరిగి తీరుతుందని నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే శ్రీకాకుళం జిల్లాలో ఎక్కడ కొండ మీద ఇంత చక్కనైన దేవాలయం లేదు. అయితే ఇంకా ప్రచారంలోకి వెళ్ళలేదు ఇది. ఎందుకంటే ఇది కొండ మీద ఉండడం వల్ల దీనికి సదుపాయం ఉందా లేదా, అలా యాత్ర రోజే దేవాలయాలు తీస్తారేమో అనే ఆలోచన కూడా భక్తుల్లో ఉంది. కానీ ఇక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు దేవాలయం తెరిచే ఉంటుంది. తెల్లవారు ఆరు నుంచి సాయంత్రం ఆరు వరకు దేవ భక్తులు దర్శనాలు చేసుకుంటున్నారు. దీన్ని ఏంటంటే ఒక పర్యాటక కేంద్రం కింద చేద్దామనే ఆలోచన కూడా ఉందని మీ ద్వారా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
అయితే అటవిక ప్రాంతంగా ఉన్నటువంటి ఈ కొండ ప్రాంతాన్ని ఈరోజు ఇంత సుందరంగా తీర్చిదిద్దడంలో మన మధురెడ్డి అన్నగారు ఎంతో సాహసోపేతమైన చర్య చేశారు. కొన్ని ఏళ్లగా దీన్ని ఈ రోజు ఈ స్థాయికి తీసుకురాగలిగారు. ఆయన కోరిక ఇక్కడ ప్రతిదీ ఆయన కోరుకున్నట్టుగానే ఒక మిరాకిల్లా జరిగింది. అయితే భవిష్యత్తులో ఆయన కోరుకున్నట్టు ఈ మన నిన్ననే మనం చూసాం, అరసవెల్లి చరిత్ర తిరగరాసే విధంగా స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్, అలాగే కేంద్ర మంత్రివర్యులు యువకుడు కింజరాపు రామ్మోహన్ నాయుడు గారి ఆధ్వర్యంలో చాలా చక్కగా జరగడం, మూడు రోజులు ప్రభుత్వ సహకారంతో జరగడం నిజంగా ఒక గొప్ప పరిణామం. అదే పరిణామ క్రమంలో ఆయన కోరిక మేరకు ఇక్కడ కూడా గిరి ప్రదక్షిణ అనేది వారి సహకారంతో జరిగే జరుగుతుంది అనేది మనం ఆశిద్దాం. తప్పకుండా జరుగుతుంది. వాళ్ళు అనుకున్నారంటే తప్పకుండా చేసి చూపిస్తారు. మన మధురెడ్డి అన్నగారు కోరిక ప్రకారంగా ఇక్కడ మన అంటే సింహ గోపురం, నెక్స్ట్ గాలి గోపురం, ఇవన్నీ గోవర్ధనగిరి ఇవన్నీ కూడా ఏర్పాటు కావాలని ఆశిద్దాం.
గాలి గోవర్ధన్ గిరి.